హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము.
హల్లెలూయా.
హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం వాక్యం చదువుకుందాం. మరి మొదటిగా పాస్టర్ గారు ఒక వచనం చదువుతారు, తదుపరి వారి కుటుంబ సభ్యులు చదువుతారు. నూట పద్దెనిమిదవ కీర్తన, దావీదు రాసిన నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు పాస్టర్ గారు చదువుతారు.
అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము.
అదే రీతిగా మరి ఈశ్వర్ గారు మీరు చదువుతారండి. మరి జగదీశ్వర్ గారు యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసినవాడును నేనే. అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయి మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు.
అదే రీతిగా ఇంకొక వాక్యం, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం.
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యం ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమైనగా మూలరాతిని సీయోనులో స్థాపించబడి స్థాపించబడుచున్నాను. ఆయన యందు విశ్వసించువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనము రాయబడి ఉన్నది.
చాలు. మరి దేవుని వాక్యంలో ఇటు రీతిగా సెలవిస్తుంది. మరి మూలరాతిని వేసేవాడు దేవుడు మట్టుకు మాత్రమే.
ఆమేన్.
కీర్తనాకారుడు అన్నట్టుగా ఇది యెహోవా వలన కలిగినది. నిజమే, ఒక్కొక్కసారి మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. దేవుడు సమస్తమును తన ప్రణాళిక చొప్పున జరిగిస్తాడు.
మరి వీరి జీవితంలో దేవుడు మరి గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. మరి ఇటు రీతిగా మరి ఈ యొక్క ప్రాంతంలో వీరికి స్థలం రావడం, మరి ఇక్కడ గృహం కట్టడానికి మరి దేవుడు వీరికి చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించాడు.
ద్వారాలు తెరిచి.
మరి ప్రతి విషయంలో దేవుడే సహాయం చేశాడు. మరి దేవుడు ధనం విషయంలో సహాయం చేశాడు. ప్రతి విషయంలో దేవుడు వీరి పట్ల గొప్ప కార్యం చేశాడు. మరి వాక్యంలో మనం సెలవిచ్చినట్టుగా ప్రభువు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, ఇక్కడ మూలరాతిని వేసేవాడు ఆయనే, ఈ రాతిని దాన్ని స్థిరపరిచేవాడు ఆయనే, దాన్ని అభివృద్ధి చేయవాడు ఆయనే. దేవుడి వాక్యం మనం వినికిట్లో దీవించును గాక. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడా, మహిమగల తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయనా, ఈ స్థలమునకు ఈ ఉదయకాలము మేము వచ్చుట మంచిదిగా నువ్వు ఎంచి ఉన్నావు. ఇదిగో ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఉత్సహించి సంతోషించదము నాయన. ఇదిగో నాయన ప్రభా, ఈశ్వరి గారు జగదీశ్వరి గారి కుటుంబం బట్టి నీకు వందనాలు. ఈ కుటుంబ జీవితంలో ఒక సొంత గృహాన్ని నువ్వు ఇవ్వబోతా ఉన్నావు. ఇదిగో నాయన, ఈ ప్రారంభం నుండి గృహం కట్టడం అయ్యే వరకు కూడా నీ హస్తలు బలమైన చెయ్యి తోడుగా ఉంచండి అయ్యా. ధనము విషయంలో ఇబ్బంది లేకుండా ఆర్థిక ద్వారాలు తెరవండి. ఏ సమయానికి ఏ మెటీరియల్ అవసరమో సమస్తాన్ని మీరు అందించండి. నీ కృపలో భద్రపరిచి ఎంతో ఘనముగా ఈ యొక్క గృహ ప్రవేశము జరగడానికి మీ కృప దయచేయి. ఇదిగోనైనా కనురెప్ప పాటులో గృహం అంతా పూర్తి అయిపోవడానికి మీ కృప దయచేయండి ప్రభువా. ఇదిగోనైనా ప్రభా, దైవజనుల కంటే ముందుగా మీరు వచ్చి ఉన్నారు. మీ బలమైన చేతులు ఇక్కడ పునాది రాయిని వేసి ఇదిగోనైనా బలము గలనైనా చక్కని గృహము కట్టబడ్డానికి మీ కృప దయచేసి ఇదిగో నీకు మహిమకరంగా ఈ కుటుంబం ఇక్కడ ఉండడానికి మీరే మేలు చేయండి. నీ చిత్తాన్ని వీరి జీవితంలో జరిగించమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.